నమస్కారం. నా పేరు Sriram Sharma. Maharashtra real estate regulatory authority ఒక ఆదేశం గ్రాంట్ చేసింది బిల్డర్కి. ఒక ఫ్లాట్ ఓనరు బుక్ చేసుకున్నాడు, బిల్డర్ దగ్గర డబ్బులు కట్టేశాడు. అసలు ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం సదరు బిల్డరు కంప్లీట్ చేసి కన్స్ట్రక్షన్ చేసి ఇట్లా హ్యాండ్ ఓవర్ చేయాలి, అది చేయలేదు. నా డబ్బులు నాకు వాపసు ఇయ్యి అని చెప్పి ఫ్లాట్ ఓనరు అడిగాడు బిల్డర్ని. ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. కానీ సదరు ఫ్లాట్ ఓనర్ అనేది ఏంటంటే, ఇదంతా నీ తప్పే, నీ తప్పు వల్ల ఇట్లా ఇంత డిలే అయింది కాబట్టి నాకు వడ్డీ కూడా ఇవ్వాలి అంటే అది నేను వడ్డీ ఇవ్వను, రూల్ ఎక్కడ చెప్పట్లేదు, డిలే అయితే అసలు పే చేయాలని అన్నారు కానీ వడ్డీతో సహా పే చేయాలని ఎక్కడా లేదు, లా ఎక్కడ చెప్పలేదు అంటే ఇది మహారాష్ట్ర రెగ్యులేటరీ అథారిటీ దాకా అవుతుంది రియల్ ఎస్టేట్. ఈ ఇద్దరు మెంబర్ల ధర్మాసనము సెక్షన్ 19(10) రేరా యాక్ట్ ప్రకారము ఫ్లాట్ ఓనర్స్ పొజిషన్ తీసుకోవాల్సి ఉన్నప్పుడు ఇవ్వాలి, ఒకవేళ పొజిషన్కి డిలే బిల్డర్ చేస్తే వడ్డీతో కూడా కట్టి ఇవ్వాల్సిందే వెనక్కి అని. ఈ ఆదేశం ద్వారా మనకు తెలిసేది ఏంటి? ఒకవేళ కాంట్రాక్టరు బిల్డరు డిలే అయితే కన్స్ట్రక్షన్ కట్టడానికి కానీ లేకపోతే డెలివరీ ఆఫ్ పొజిషన్ చేయడానికి కానీ అప్పుడు బయ్యరు నా డబ్బులు నాకు వాపస్ ఇయ్యి అంటే కేవలము కట్టిన డబ్బులే కాదు, కట్టిన డబ్బులతో వడ్డీతో సహా వెనక్కి ఇవ్వాలి అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తోంది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేది ఏంటి? ఒకవేళ బిల్డరు అన్న టైంకి ఫ్లాట్ కట్టి వెనక్కి ఇవ్వకపోతే అడ్వాన్సు రిటర్న్ చేసేటప్పుడు వడ్డీ కూడా కట్టి ఇవ్వవలసిందే బ్యాంకింగ్ రేటు అని ఈ తీర్పు ద్వారా మనకు తెలుస్తోంది. Thank you.